Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ మీకు నచ్చుతున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమ్మీడియట్గా వస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ పదవ భాగం. ఏంటా నువ్వు చేసింది, మాకేమీ నచ్చలేదు అని కోపంగా అంది అను. ఏం నచ్చలేదు? ఆ డీలేంట్రా చండాలంగా? నన్నేం చేయమంటావు? దానికి ఆ పిల్ల ఒప్పుకుంటుందని నేనేమైనా కలగన్నానా ఏంటి అన్నాడు సూర్య. పది కోట్లు వచ్చేవి ఒప్పుకునుండొచ్చు కదరా అంది ప్రియా. ఎన్ని కోట్లొచ్చినా నాకు నచ్చకపోతే చెయ్యను. ఓ అంటే ఓ రోజు అమ్మాయితో గడపడం కోసం ఆ డీల్ ఒప్పుకున్నావా అని ప్రియ అనగానే సీరియస్గా చూస్తూ, అలానే అనుకో, తప్పేముంది, తనకి నా అవసరం, నాకు తన అవసరం. ఇక ఈ టాపిక్ వదిలేసి ఏదైనా మాల్కెళ్దాం పదండి. ఎందుకురా? మంచి బట్టలు కొనాలి అందుకు. రేయ్, ఈ డ్రెస్ ఎలా ఉంది, ఇదెలా ఉంది అంటూ ఒక పెద్ద మాల్లో ఉన్న బట్టలన్నీ ట్రై చేస్తున్నాడు సూర్య. సూర్య, నీకు ఈ ఎర్ర రంగు చాలా బాగుంటుందిరా అంది అను. నిజమే, పూల పూలతో చాలా బాగుంది అంటూ అది వేసుకొనొచ్చి, రేయ్ ఇదోకే కదా, ఎలా ఉన్నాను అని అడిగాడు తన ఫ్రెండ్స్ని సూర్య. నీకేంట్రా, సూపర్గా ఉన్నావు, హీరోలకే హీరోలా ఉన్నావు. అవును సూర్య, ఎప్పుడూ లేంది ఈరోజు బట్టల మీద పడ్డావేంటి అని డౌట్ అడిగాడు విక్రమ్. అదేరా, ఆ పిల్లతో పాటు రేపెళ్ళాలి కదా, మంచి బట్టలు కొనుక్కోమని ఆ పిల్ల డబ్బులిచ్చింది. ఓ అవునా, పనిలో పని మాకు కూడా కొనివ్వచ్చు కదరా అన్నాడు కిరణ్. నిజమే, నాకంత గుర్తురాలేదు. అవునరా, పిల్ల పిల్ల అంటున్నావు, ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటి అని అడిగాడు విక్రమ్. ఏమో నాకు తెలీదు. పేరు తెలియకపోతే ఎలారా, రేపొద్దున వాళ్ళ బాబు దగ్గరికి వెళ్ళి ఆయన ముందు పిల్ల అని పిలిస్తే బాగోదేమో. అదీ నిజమే కదా అనుకుంటుంటే అంతలో ఎవరో ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, హలో, ఇక్కడ సూర్యని మాట్లాడుతున్నా, అటుపక్కెవరు అనగానే, నేనే. నేనే అంటే నీకో పేరు ఊరు లేదా? నేను సిరిని మాట్లాడుతున్నాను. ఏ సిరి? అబ్బా, రేపటి నుండి ఎవరికైతే మొగుడిగా నటించబోతున్నావో ఆ సిరిని. ఓ, నీ పేరు సిరా, చెప్పు ఎందుకు ఫోన్ చేశావు? ఎందుకేంటి, రేపొద్దున్నే నువ్వు నాతో పాటు రావాలి. నేను చెప్పినట్టు మంచి బట్టలవి కొనుక్కున్నావా? ఆ పనిలోనే ఉన్నాను. మంచి పూల పూల చొక్కాలు కొన్నా, సూపర్గా ఉన్నాయి తెలుసా అన్నాడు సూర్య.
ఏంటి పూల చొక్కాలు కొన్నావా? ఆ, పూల పూలగా చాలా బాగున్నాయి. ఏది ఒకసారి వీడియో ఆన్ చేయి అని వీడియో కాల్ చేసి తను తీసుకున్న డ్రెస్సులు చూసి కళ్ళు తేలేసింది సిరి. పక్కనే ఉన్న శాలుకి ఆగకుండా నవ్వొస్తుంటే అతి కష్టంగా నవ్వుని ఆపుకుంటుంది. రేయ్ ఏంట్రా బట్టలు? ఏ బాగున్నాయి కదా. నాకిప్పట్లో కొత్త బట్టలు కొనే ఆలోచన లేదు, కేవలం నీకోసమే కొంటున్నా. అబ్బా అని తల పట్టుకుని, నువ్విప్పుడు ఎక్కడ చచ్చావు? ఇక్కడే మంత్రిమాల్లో ఉన్నాను. అక్కడే ఉండు, నేనొస్తున్నాను. నువ్వు మాత్రం నీ దిక్కుమాలిన ఫ్రెండ్స్ మాటలు విని అలాంటివన్నీ కొనకు. సరే అయితే త్వరగా రా, లేటైతే ఇవి తీసుకుని వెళ్ళిపోతా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య. ఏమైందిరా అని అడిగాడు విక్రమ్. వస్తుందట అనగానే ప్రియా పనిలో పనిగా మనం కూడా బట్టలు తీసేసుకుందామా అని అడిగింది అను. హా పద వెళ్దాం, బిల్ వేయించి పెడితే తనొచ్చి డబ్బులు కట్టేస్తుంది అనుకుని ఇద్దరూ లేడీస్ సెక్షన్ వైపు వెళ్లారు. నవ్వుతూ, ఏంటి సిరి, నీ అద్దెమొగుడు ఏదో నెల తప్పి వచ్చినట్టున్నాడు అని అడిగింది శాలిని. ఆ అలాంటిదేలే, సరే నేను వెళ్తున్నా, నువ్వు మాత్రం రేపు రిజిస్టర్ ఆఫీస్లో మేనేజ్ చేసి మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చేలా చూడు. సర్లే నేను చూసుకుంటాను, ఫేక్ సర్టిఫికేట్ వచ్చే డ్యూటీ నాది. సరే నేనిక వెళ్తాను అంటూ బయలుదేరింది శాలిని దగ్గర నుండి సిరి. ప్రకాష్, మోహన్ ఇద్దరూ కలిసి మండు కొడుతున్నారు. డాడీ, నిజంగానే అది ఎవరినైనా ప్రేమించుంటుందా? ఏమోరా చూద్దాం, రేపు తీసుకొస్తానంది కదా. అయినా అదేం చేస్తుందో ఎవరితో మాట్లాడుతుందో ఓ కన్నేసి ఉంచమని చెప్పాను కదరా అని అడిగాడు ప్రకాష్. సిగరెట్ కాలుస్తూ, ఇంతకు ముందు వరకు ఆ పనే చేశాను కదా, అది ఎవరినీ ప్రేమించలేదు. దానికి జరిగిన ఇన్సిడెంట్కి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయింది. సిగరెట్స్ మందు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. అందులో నుండి అది తేరుకోలేకపోతుంది, ఇక బయటపడదు కూడా. ఆ ముసలాడికి తెలియంది ఏంటంటే అది డ్రగ్స్కి పూర్తిగా ఎడిక్ట్ అయింది. ఆ అలవాటు నుండి దాన్ని ఆ దేవుడు కూడా తప్పించలేడు. ఇన్ని తెలుసుకున్నాను కాబట్టి దాని మీద ఫోకస్ తగ్గించాను. కానీ డాడీ, ఒకవేళ నిజంగానే అది ఎవరినన్నా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చిందనుకో, మన పరిస్థితి ఏంటంటావు? ఏముంది, గోదారే. దాని బాధలో ఉండి ఆ ముసలాడేమీ పట్టించుకోక వ్యాపారమంతా మనకప్పగించాడు. అల్లుడిగాని వచ్చి వాడికి పెత్తనమంతా అప్పగించాడంటే ఈ రెండేళ్లుగా వాణ్ణి పెట్టుకుని మనం చేస్తున్న పనులన్నీ బయటకొస్తాయి. అలాగా, మరైతే ఏం చేద్దాం డాడీ? ఏముంది, ఈ ఇంటికి అల్లుడైనా మేనల్లుడైనా రెండూ నువ్వే కావాలి. అలా కాక ఎవడన్నా వచ్చాడా వాణ్ణి శాశ్వతంగా అడ్డు లేకుండా చేయడమే. నాకు తెలిసినంతవరకు రాదు, ఆ సిరి నీకే అని కొడుక్కి మాటిచ్చాడు ప్రకాశ్రావు. Thank you పప్పా. ఇంతకీ ఆ అమ్మాయిల సంగతేంటి? మొత్తం క్లియర్ అయింది, don't worry అంటూ ఇద్దరూ నవ్వుకున్నారు తండ్రి కొడుకులు.
సిరి మంత్రి మాల్కొచ్చి ఎక్కడున్నావు అంటూ సూర్యకి ఫోన్ చేసింది. మూడో ఫ్లోర్లో ఉన్నాను. సరే వస్తున్నాను అని ఫాస్ట్గా వెళ్ళి కోపంగా, నీకసలు బుద్ధుందా, ఇలాంటి బట్టలు ఎవరైనా తీసుకుంటారా అని అరుస్తుంటే, హలో మేడం, నాకు తెలిసింది ఇవే, నన్నేం చేయమంటావు? అబ్బా సరే నేను తీస్తాను అని అవి పక్కన పడేసి సూట్ సెక్షన్లోకి వెళ్ళింది. తనకు నచ్చిన కలర్ కాంబినేషన్లో high costly suits, casuals, T shirts అన్నీ తీసుకుంది. ఇక పద వెళ్దాం. ఎక్కడికి? ఇవన్నీ వేసుకుని చూడొద్దా? చూద్దులే, ఇప్పుడు కాదు. మరి చెప్తాన్లేరా అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి న్యాచురల్స్ సెలూన్స్కి తీసుకెళ్ళింది. అదే మంత్రిమాల్లో న్యాచురల్స్ ఉండడం వల్ల. ఎక్కడికి తీసుకొచ్చావు? నోరు మూసుకుని రమ్మన్నానా అని అక్కడి వాళ్లతో తనకెలా కావాలో అతన్ని ఎలా మార్చాలో అన్నీ డీటెయిల్డ్గా చెప్పి సూర్యతో, చూడు వాళ్ళకన్నీ చెప్పాను, వాళ్ళేం చేస్తే అది నోరు మూసుకుని చేయించుకో, సరేనా? ఇది బాగా రేటు ఎక్కువ అనుకుంటా, మా వీధి చివర సెలూన్ షాపులో సూపర్గా చేస్తారు, అక్కడికెళ్తే నీకు డబ్బులు మిగులుతుంది కదా అన్నాడు సూర్య. చేతులు కట్టుకుని కోపంగా, నాతో ఉన్నన్ని రోజులు ఇలాంటి లేబర్ అలవాట్లు మానుకో, లేదంటే పీక పిసికి చంపేస్తా. అమ్మో వద్దులే, నన్ను చంపేస్తే నీకు ఇప్పటికిప్పుడు మొగుడెక్కడ దొరుకుతాడు? పైగా మనం అసలు పెద్ద డీల్ మాట్లాడుకున్నాం, అదంతా వేస్ట్ అయిపోదు. రేయ్ నిన్ను నోరు మూసుకోమన్నానా? నోటి మీద చెయ్యేసి సరే నీ ఇష్టం అన్నాడు సూర్య. ఇదిగోండి డ్రెస్ అని అక్కడ వర్కర్స్కి డ్రెస్ ఇచ్చి బయటకొచ్చేసింది సూర్య సిరి. ఓ గంట తర్వాత, ఇదిగో అమ్మాయి, మా సూర్య ఎక్కడ కనిపించట్లేదు అంటారు వచ్చాడు విక్రమ్. కొంపతీసి మాయంగాని చేశావా ఏంటి అంది ప్రియ కూడా. నేను మాయం చేస్తే మాయమైపోతాడా? వాడేమంత తక్కువడు కాదులే, వదిలితే గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగే రకం. అబ్బో మా వాడి గురించి బానే తెలుసుకున్నావు గానీ ఇంతకీ వాడేడి? అంతలో ఎక్స్క్యూజ్ మీ మేడం అన్న సౌండ్ రాగానే అందరూ తల తిప్పి చూసి కళ్ళు పైకి తేలేసి అలానే నిలబడి చూస్తున్నారు. సిరి మాత్రం నవ్వుతూ తననే చూస్తూ, yes my selection is always right అనుకుంది సిరి. ఎందుకంటే బ్లాక్ కలర్ సూట్లో సూర్య చాలా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అరే సూర్య, సూపర్గా ఉన్నావు తెలుసా? నిజంరా, ఎంత బాగున్నావో అని వాళ్ళ ఫ్రెండ్స్ అంటుంటే, ఇక మీ పొగడ్తలు అయిపోతే మనం బయలుదేరతాం అంది సిరి. ఎక్కడికి? నీతో పాటు రావాల్సింది రేపటి నుండి కదా. నాకు నీతో కొంచెం పనుంది, మాట్లాడాలి, వెళ్దామా? హా పద. ఇంతలో అను, ఇదిగో ఇదిగో ఆగు అంటూ ఇద్దరినీ ఆపేసింది. ఏంటి? మేం కూడా షాపింగ్ చేశాం, వాటికి డబ్బులు కట్టేసి వెళ్ళు. ఏయ్ పిచ్చిగాని పట్టిందా? మీరు షాపింగ్ చేస్తే నేనెందుకు డబ్బులు కట్టాలి? కట్టాలమ్మా, మా వాణ్ణి మూడు నెలల పాటు నీతో పాటు కుక్కలా తిప్పుకోబోతున్నావు కాబట్టి తప్పకుండా మేము చెప్పినవన్నీ చేయాలి.
సూర్య, ఏంటిది? తను చెప్పింది నిజమేగా, ఇదే లాస్ట్, ఈ ఒక్కసారికి వాళ్ళ బిల్లులన్నీ కట్టేయ్ అనడంతో ఫ్రీగా వస్తే పినాయిల్ కూడా తాగేసేలా ఉన్నారు ఛ అనుకుంటూ బిల్ పే చేసి ఇక వెళ్దామా? ఆ పద అనగానే కార్ స్టార్ట్ చేసింది సిరి. కార్లో వెళ్తూ వాళ్ళింట్లో ఎలా ఉండాలో, ఎవరెవరు ఉంటారో, ఎలా మాట్లాడాలో అన్ని డీటెయిల్డ్గా చెప్పింది. చూడు, నీకు ఇంగ్లీష్ రాదన్నావు ఓకే, కానీ నార్మల్గా మాట్లాడే hi, hello, how are you ఇలాంటి వర్డ్స్ వచ్చుగా, కొంచెం కేర్ఫుల్గా మేనేజ్ చేయి సరేనా? హా, మా డాడీకి మాత్రం ఏ డౌటు రాకూడదు ఓకే? హా, జస్ట్ ఒక రెండెళ్ళు నువ్వు మంచిగా నటించాలి. హా, కానీ ఆకలేస్తుంది, భోంచేద్దామా? సరే అని ఒక రెస్టారెంట్లో కారు ఆపింది సిరి. రేపొద్దున పదింటికల్లా నువ్వు టెంపుల్కొచ్చేయ్, అక్కడే మనం పెళ్లి బట్టల్లో మా ఇంటికెళ్తున్నాం ఓకేనా? అలాగే నువ్వు రౌడీలా కాకుండా ఎప్పుడు ఇలానే రెడీ అవ్వాలి సరేనా? సరే ఇక వెళ్దామా అని తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయింది సిరి. నెక్స్ట్ డే, మోహన్, సిరి పొద్దునుండి కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా అని అడిగాడు విశ్వనాథ్. లేదు మావయ్య, చూడలేదు. ఇంట్లో పనివాళ్లు కూడా చూడలేదంటున్నారు, ఎక్కడికెళ్ళింది? పోనీ బావగారు ఒకసారి ఫోన్ చేయండి అన్నాడు ప్రకాష్. చేశాను ప్రకాష్, లిఫ్ట్ చేయట్లేదు. బావగారు, మీరు బలవంతంగా పెళ్లి చేస్తారేమోనని ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటుందా అనగానే టెన్షన్ మొదలైంది విశ్వనాథ్కి. ఏంటి డాడీ ఇది, అసలే మావయ్య టెన్షన్ పడుతుంటే ఇంకా కంగారు పడతావేంటి? మావయ్య, సిరికి నేనంటే చాలా ఇష్టం, కాకపోతే తనకి జరిగిన ఇన్సిడెంట్ వల్ల నాతో పెళ్ళొద్దంటుంది. అవును మోహన్, నాకు కూడా అదే అనిపించింది. అదే నిజం మావయ్య, ఇంట్లో నుండి పారిపోయే పిచ్చి పనులు తను చెయ్యదు. ఇంకొకసారి ఫోన్ చేసి చూడండి అనడంతో మళ్లీ ఫోన్ చేశాడు విశ్వనాథ్. హలో సూర్య, ఎక్కడున్నావు, ఇంకా రాలేదేంటి అంటూ సూర్యకి కాల్ చేసింది శాలిని. వస్తున్నాను మేడం, ఇంకో ఐదు నిమిషాల్లో ఉంటాను. సరే అయితే. లోపల నుండి చీర సరిచేసుకుంటూ వస్తూ, శాలు అంతా ఓకే కదా, ఒకసారి చూడు అని అడిగింది సిరి. ఆ అంటూ వెనక్కి తిరిగి చూసిన శాలిని అలానే చూస్తుండిపోయింది. వైట్ కలర్కి మెరూన్ బార్డర్ ఉన్న పట్టుచీర, దానికి సెట్ అయ్యే నగలతో తలనిండా పూలతో నడిచొస్తున్న సిరిని చూస్తుంటే తెలియకుండానే తనకి కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి. ఏమైంది శాలు, బాలేదా? కళ్ళు తుడుచుకుని, ఏం లేదు, ఇన్నాళ్లకి మా పాత సిరిని చూస్తున్నాను అంటుంటే విరక్తిగా నవ్వి, ఆ సిరి చచ్చిపోయి రెండేళ్లయింది శాలు, ఈ సిరి ఆ సిరిలా నటిస్తుంది అంతే. ఏమో నాకెందుకో నిన్ను చూస్తుంటే మా పాత సిరి మళ్ళీ తిరిగొస్తుందనిపిస్తుంది అనగానే నవ్వి ఊరుకుంది. ఇంతకీ నేనెలా ఉన్నాను? నీకేంటే బంగారు బొమ్మలా ఉన్నావు. ఆడపిల్లనయ్యుండి నాకే నిన్ను కొరుక్కు తినాలనిపిస్తుంది. ఇక అతనేమో అద్దెమొగుడు, ఏం చేస్తాడో ఏంటో. నవ్వుతూ, అతనేం చెయ్యట్లే. ఏంటి అంతటా కాన్ఫిడెంట్గా చెప్తున్నావు? ఏమో తనని చూస్తే అలా అనిపించింది.
హలో మేడం, అతని పనికి ఒప్పుకుందే నీతో గడపడానికి కావచ్చు, కానీ ఈ మూడు నెలలు నన్ను టచ్ కూడా చేయనని మాటిచ్చాకే దానికి ఒప్పుకున్నాను. చూద్దాం ఎంతవరకు నిలబెట్టుకుంటాడో. అప్పుడే విశ్వనాథ్ నుండి ఫోన్ రావడంతో పక్కకెళ్ళింది సిరి. సరిగ్గా అప్పుడే సూర్య గుళ్ళోకొచ్చాడు. హలో మేడం, కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి అంటుంటే తనని కళ్ళార్పకుండా చూస్తుండిపోయింది శాలిని. పచ్చని పసిమిఛాయ, ఎత్తుకు తగ్గ ఫిజిక్, ఒత్తుగా ఉన్న silky hair, white colour kurta pyjama వేసుకుని నవ్వుతూ నిలబడిన సూర్యని చూసి, ఆడవాళ్లలో అట్రాక్షన్ ఉంటుందంటారు కానీ ఇతన్ని చూస్తే అది అబద్ధమనిపిస్తుంది. ఎవరినైనా క్షణాల్లో కట్టిపడేసే ఆకర్షణ ఉంది అతనిలో అనుకుంటూ తదేకంగా చూస్తుంది శాలిని. ఎందుకలా చూస్తున్నారు మేడం? మీరు అలా చూస్తుంటే నాకేంటో భయంగా ఉంది. ఫోన్ లిఫ్ట్ చేసిన సిరి మరోవైపు, హలో డాడ్, బేబీ ఎక్కడున్నావు? ఇంకో హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను డాడ్ అని చెప్పి బేబీ బేబీ అంటున్నా ఫోన్ పెట్టేసింది సిరి. ఏమైంది బావగారు? ఇంకో అరగంటలో వస్తానంది. ఆ అదేం లేదు, మొన్న సూర్యకి ఈరోజు సూర్యకి చాలా తేడా కనిపిస్తుంటేను చూస్తున్నాను అని సూర్య అడిగిన దానికి ఆన్సర్ చెప్తుంది శాలిని మరోవైపు. అదా, ఇలానే రెడీ అవ్వాలని మీ ఫ్రెండ్ గాడి ఆర్డర్, ఏం చేస్తాం, పనొప్పుకున్నాక తప్పుతుందా అంటుంటే సూర్య, హా నిన్నొకటి అడగాలి, నిజం చెప్తావా? నేను దొంగనేమో గాని అబద్ధాలు చెప్పనండి, అడగండి చెప్తాను. అది నువ్వు నిజంగానే సిరితో ఆ డీల్ అంటూ ఏదో అనబోతుంటే అంతలో షాలు ఇక వెళ్దామా అంటూ వచ్చిన సిరిని చూసి కళ్ళార్పడం కూడా మర్చిపోయాడు సూర్య.